చిత్తల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం మరియు ఒకటి నుండి వరకు దేవా నీ కృప చొప్పున నన్ను నీ వాత్సల్య బాహుములు చెప్పున నా అతిక్రమములను పూడిచివేయము నా దోషను పోవునట్లు నన్ను బాగుగా కరుగు నా పాపము పోవునట్లు నన్ను పవిత్ర నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి నా పాపమల్లప్పుడూ నాయబున్నది

హిమము కంటిను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించుము నా పాపములకు వెముకడువు కొమ్ము నా దోషముల మితిని తుడిచివేయుము దేవా నాయండి శుద్ధముదేము కలుగజేయుము నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతన ముగా పుట్టించుము నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము నీ ందము నాకు మరణ పుట్టించువు సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచును అప్పుడు అతిక్రమము చేయువారికి నీ క్రోమణను బోధించదను పాపులను నీ తక్కి చెరుగుదరు దేవా నా రక్షణ కట్టేదు దేవా రక్తాపరాధము నన్ను దిడిపెంట్ను అప్పుడు నా నాలుక నీ నీటిని గూర్చి ఉత్సాహదానము చేయును ప్రభువా నా నోరుని స్థితిని ప్రచురపరుచినట్లు నా పెదవులను తెలియను నీవు బలిని కోరువాడవు కావు కోరినేడల నేను అర్పించుదను దహన బలి నీకిష్టమైనది కాదు విరిగిన మనస్సే దేవునికిష్టమైన బలులు దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు నీ కటాక్షము చొప్పున శివోనుకు మేలు చేయము ఎరుషులేని యొక్క గోడలను కట్టించను అప్పుడు నీతి యుక్తములైన బలులను దహన బలులను సర్వాంగ హోమములను నీకు అంగీకృతము లఘును అప్పుడు జనులు మీ బలిపీఠము మీద కోడల నర్పించదరు కీర్తమల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం మరియు ఒకటి నుండి పంతొమ్మిది వచనములు వరకు